షూటింగ్ తీయటం కారణం ఏంటా అని రెడవకుండా ఏం లేకుండా నిద్ర మొహాలు లేసి చేసుకుంటున్నారు.
అసలు చాలా
మా ఫ్రెండ్స్తో కాసేపు మాట్లాడుతున్నాం అబ్బా.
నిద్రపోయి లేచి కూడా మాట్లాడొచ్చు.
ఒక beautiful ultimate romantic and firing అంతేనా?
ఎస్ ఎస్ ఏమన్నావు?
I love you అన్నా.
నీ అందానికి చూసి నేను ముగ్ధులు అయిపోయి పడిపోతానంటున్నావు. నువ్వు బట్టలు తీసుకుని నిగ్నంగా నిల్చున్నా కూడా నిగ్రహించుకోవాలి శక్తి నాలో ఉంది అనే డైలాగ్ అయింది దాంట్లో.
అవునా? సూపర్.
వాళ్ళు మనకెయ్యాలి ఓటు.
ఈ పాట ఈ పాట మీకోసమే డెడికేట్ చేశాను.
వాన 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 నీలాకాశంలోన
నీతో చిందేసి ఆడనా,
వద్దు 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 ఉన్నమాట చెప్పని ఊరుకుంటే ఒప్పుకో ఇంకెలాగే సత్యభామ.
ఊరుకుండే ఒప్పుకో ఇంకెలాగ సత్యభామ. ముక్కు
ఏది ఇటు దగ్గరికి రా చూద్దాం. ముక్కురిట పట్టుకో. అబ్బా సే జారిపోతుంది. చీ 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 సాగట్లా సాగట్లా.
ఆ రాధమ్మ మొహానికి సోపు కూడా ఇడు. ఆహా, అటు పోయి అటు బాత్రూమ్ వచ్చేస్తుంది.
కాదు, ఫాస్ట్గా స్నానం చేస్తే ఫాస్ట్గా చేశానంటావు, లేట్గా చేస్తే ఏందమ్మా ఆడపిల్ల ఇంతసేపు స్నానం చేసేదంటావు.
అట్ట కాదు, అట్ట కాదు, లేటుగానే నేను ఇప్పుడు అసలు అనలేదులే.
ఆడపిల్లలు లేటుగానే కదా చేస్తారు.
కాదు మా చలికి గబగబా ఎప్పుడు బాత్రూమ్ నుంచి బయట వద్దామా అంటున్నాను నాకు.
వేడి నీళ్ళు, వేడి నీళ్ళు కదా.
ఎంత వేడి నీళ్ళు వణకుతుంటే చెమ్మే కదా, ఎంత వేడి నీళ్ళు అయినా
ఆహా, గబగబ
అట్టయితే నువ్వు వేడిగా పోసుకోవాలా నీళ్ళు.
వేడిగా పోసుకున్నా ఎక్కువసేపు ఉండలేకపోయినా చలికి, అప్పటికే వణకుతా ఉంటున్నాయి.
సోపు నైట్ వేసుకుంటే.
ఏందండి సంత గోల అనుకుంటున్నారా? వర్షంలో ఒక సాంగ్ చేశామండి, నువ్వు నాకు నచ్చావు మూవీలో నుంచి ఒక్కసారి
తడవలేవా సాంగ్ కోసము
చెప్పలేవా నువ్వు నచ్చావని అనే సాంగ్ చేశాము. సో ఆ సాంగ్ కోసం తడిచి తడిచి ముద్దయినాము పొద్దు నుంచి నైట్ వరకు.
తడిసి ముద్దయిపోయి తలస్నానం చేసుకుని హాయిగా కాసేపు పడుకుందామంటే ఎక్కడ అండి రాధ నిద్రపోనిస్తే కదా.
ఆ తలస్నానం కూడా అండి ఇప్పుడు దాకా జరిగింది. నేనేం చేసిన,
ఇదిగో టీ తెచ్చిచ్చింది.
అబ్బా పొద్దున టీ పెట్టానండి, కింద ఇంటి దగ్గర పనికొచ్చిన వర్కర్స్ అన్న వాళ్ళు కూడా చాలా బాగుందన్నారు,
ఇప్పుడు కూడా బాగున్నాయి మా టీ.
రాధమ్మ,
నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు.
రాధమ్మ తాగిన ఆరిపోతుంది తాగు.
చల్లారిపోతాయి.
రాధమ్మకి ఇప్పుడు ఒలింపిక్ జ్యోతి ఇయ్యాలండి. పొద్దున వాళ్ళు బొగిడారంట,
ఈరోజు అయితే నేను టీ బాగా పెట్టానైతే ఒక కమెంట్ వచ్చింది నాకు, సో thank you. అది చూసి విని ఇప్పుడు కూడా టీ నన్నే పెట్టమన్నాడు, కానీ భయం వేసి నేనే ఆగిపోయా.
పెట్టమని చెప్పానండి. మొత్తానికి రాధమ్మ రాధమ్మని తిట్టో బతిన్లాడో మొత్తానికైతే టీ నేర్పించామండి. మా ఊరు వచ్చినప్పుడల్లా టీ పెట్టించి పాపం దీంట్లో ఈ టీ పెట్టడం నేర్చు అంటే రాధమ్మ టీ నేర్చుకునే ప్రాసెస్లో బలైంది ఎవరైనా ఉన్నారంటే జయన్ గారు.
జైనన్న పాపము ఒకసారి పాపం పదహారు గంటలు పద్దెనిమిది గంటలు బెంగళూరు నుంచి ప్రయాణం చేసి మా ఇంటికి వస్తే నేను మళ్ళీ ఆయనకు మధ్య మధ్యలో ఐదు గంటల నుంచి ఫోన్ చేసి, బ్రదర్ ఎక్కడ టీలు కానీ టిఫిన్లు కానీ తాగొద్దు, మా ఇంట్లోనే తిందురు రండి, మా ఇంట్లోనే తాగుదురు రండి అని చెప్పేసి పిలిపించా. పాపం ఆయన నా మాటకు మర్యాద ఇచ్చి ఏడ తాగకుండా టీలు టిఫిన్ తినకుండా వచ్చిండు ఇంటికి పది గంటలకి పొద్దున. మా మమ్మీ ఏమో డ్యూటీకి పోయింది.
పాపం అప్పటికే చాలా బాగా ఆకలితో ఉన్నాడు.
రాధమ్మ ఆడపిల్ల కదా, రాధమ్మ ఆడపిల్ల కదా వంట వార్పు వచ్చి ఉంటుందని చెప్పేసి టీ పెట్టుకోమ్మా అని చెప్పిన, మాడగొట్టిచ్చింది టీ.
<laughs>
సరే అయిపోయింది, పళ్ళు తోమిండు. సరే టిఫిన్ అన్నా వేసుకురమ్మ దోశలు పోసుకొని రానంటే పైకి మాత్రం బాగా ఎర్రగా భలే గాలు ఉన్నాయి అసలు. ఆయన బాగా పాపం ఆకలితో ఉన్నట్టున్నాడు, తిందామని చూస్తే లోపలంతా మాడిపోయి ఉంది. అంటే మాడిపోయిన దాన్ని ఇట మడతేసి దాన్ని భద్రంగా పెనుములో పెట్టి ప్లేట్లో పెట్టి తీసుకొచ్చి ఇచ్చింది.
అలాంటివన్నీ ఐడియాలు మనకే వస్తాయి.
తెలివి అప్పుడప్పుడు తెలివి ఉపయోగించాలి రాదమ్మా, తెలివి ఉపయోగించాలి.
హ్మ్. అవునా? హ్మ్. తెలివి ఉపయోగించాను కాబట్టే మాడిపోయిన దోశని ఎలా కవర్ చేయాలా అని ఆలోచించి చించి దాన్ని రివర్స్లో మడతేస్తే తెల్లగా కనిపించిద్ది కదా అనేసి మడతే.
నిద్ర వస్తుంది.
బొబ్బో
వాన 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 నీలాకాశంలోన
నీతో చిందేసి ఆడనా.
వద్దు వద్దు వద్దు.
<laughs> ఒకసారి సాంగ్ పాడు.
ఏ పాట? నా ఫ్యాన్స్ కోసం నేను ఏ పా ఏమైనా త్యాగం చేస్తాను నేను.
ఓకే, ఒక్కసారి చెప్పలేవా సాంగ్ పాడు.
ఏమైనా అంటే అన్నీ అనుకోమాకండి. ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చలేదని, ఓ చింత చేరి పంచుకోమాకు ఆశని శ్వాసని, తన గుండె గుప్పెడంతా.
దానికి ఆపోజిట్ రావాలి నాకు, ఇప్పుడంతా కాదు బొట్టడంతా.
ఏదో
సో సాంగ్ త్వరలో రిలీజ్ అవబోతోంది. చేయి పట్టుకొని పట్టుకొని నొప్పి వస్తుందండి. గౌతమ్ హై హై ఇదో అండి మన కెమెరామ్యాన్ గారు గౌతమ్ సార్జీ. ఏందబ్బా నల్లగా తెల్లగా మెరుస్తున్నాడు అనుకోబాకండి, ఫోన్ లైటింగ్ అండి, అది చూడు లైటింగ్ ప్రాబ్లం.
నల్ల
సో అమ్మ నిద్రమోహం మొన్న చూసారు కదా,
ఆ మంపు
నాయనా
సేమ్.
ఇంకా వదల్లా.
నానమ్మ స్వెటర్లు ఉన్నాయి ఎటుపోయినాయి?
అప్పుడు పెట్టాను.
మీరు చిన్నప్పుడు స్వెటరు చిన్నప్పుడు స్వెటరు
గౌతమ్ ఎలా ఉంది వానలో షూటింగ్?
బూడిద రంగు ఒకటి స్కై కలర్లో ఉండింది.
చల్లగా జ్వరం వచ్చేది.
చల్లగా జ్వరం వచ్చిందట్టు.
హలో అండి,
ఇప్పుడు చూపించమ్మా.
హలో అండి, బాగున్నారా? అబ్బా ఎలా ఉన్నారండి?
చలికి మా అమ్మ పాపం తల గుడ్డ కట్టేసింది.
చలేస్తుందండి. మీకు వర్షాలు వస్తున్నాయో లేదో?
మాకు ప్రస్తుతానికి మా ఊర్లో అయితే ఊటీలో ఉన్నట్టుందండి.
ఊటీలో ఉన్నట్టుంది.
ఎప్పుడు కనిగిరి సలసలా ఎండకు మండుతా ఉంటుంది, ఇప్పుడు చల్లగా ఉంది.
వర్షాకాలంలో మా ఊరు అంత చల్లదనం ఇంకెక్కడ దొరకదు.
మా ఊరు మాత్రం బాగా బాగా మండుతా ఉంది.
చలి చలి యాక్చువల్లీ మాకు ఇంత చలి అనిపించదండి. వన్ అండ్ హాఫ్ డే వర్షంలో సాంగ్ షూట్ చేశాము తడుస్తూనే. అయితే పెద్దవానేం కాదు, ఆహా ఒక్కసారైనా పెద్దగా కురిసిద్దేమో అని చెప్పి చాలా ఆశగా ఎదురు చూసాము షూటింగ్లో.
మార్నింగ్ నుంచి నైట్ వరకు పెద్దవానైనా చిన్నవానైనా ఆశ ఉన్నప్పుడే నిరాశలు అవుతాయి.
కురవల, బట్ పడుతూనే ఉంది, కంటిన్యూస్గా పడుతూనే ఉంది. సన్న తుంపర సప్ప తడిసిపోయాం.
చిన్నవానైనా పెద్దవానైనా పడుతూ ఉంటే ఉండడం కష్టం అండి.
రాధమ్మకు చలి వచ్చేసింది పాపం.
చలి వచ్చింది, జ్వరం వచ్చేలాగా కూడా ఉంది. చూడండి ఒళ్ళు కూడా కాలిపోతుంది.
ఒళ్ళు కాలుతున్నా కానీ వీడియో అయితే తీసి తీయడం మాత్రం ఆపదండి.
మీకోసమేనండి అప్డేట్స్ ఇవ్వాలి కదా మేము.
అప్డేట్లు అప్డేట్లు
ఈ మధ్య అప్డేట్స్ ఇవ్వట్లేదు, మీ నుంచి ఏం అప్డేట్లు రావట్లేదు అని కూడా కమెంట్లు వస్తున్నాయి. సో అందుకోసమే ఒక్కసారి చెప్పలేమా సాంగ్ రిలీజ్ అవబోతుంది.
ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని.
అండ్ ఇంకొక విషయం అండి చెప్పడం మర్చిపోయాను. ఘరానా మొగుడు మూవీలో నుంచి ఒక beautiful ultimate romantic and firing, అంతేనా?
ఎస్ ఎస్ ఏమన్నావు?
I love you అన్నా.
నీ అందానికి చూసి నేను ముగ్ధురాయిపోయి పడిపోతానంటున్నావు. నువ్వు బట్టలు తీసుకుని నిగ్రంగా నిల్చున్నా కూడా నిగ్రహించుకోవాలి శక్తి నాలో ఉంది అనే డైలాగులు అయింది దాంట్లో.
అవునా? ఈ డైలాగులు చూసి ఏందప్పా ఇంత విచిత్రంగా కూడా అనుకోబాకండి.
పచ్చి పచ్చిగా ఉన్నాయి అనుకో మాకండి ఈ డైలాగులు అండో ఈ సినిమా డైలాగులు. గెస్ట్ చేయండి చూద్దాం. ఈ డైలాగులను బట్టి ఘరానా మొగుడు సినిమాలో ఏ సీన్ చేసి ఉంటామో గెస్ట్ చేసి కామెంట్లో పెట్టండి చూద్దాం. మీరు నిజంగా సినిమాలు చూసే వాళ్ళైతే, మీరు నిజంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అయితే మీరు ఆ కామెంట్ పెట్టాలి. ఏ కామెంటు? ఏ సినిమాలో చేసేమన్న కామెంట్ పెట్టాలి.
సో ఘరానా మొగుడు మూవీలో నుంచి ఒక సీన్ అయితే తీసాము, అది త్వరలో ఏ song? All time music scene,
Yes, of course.
all time musics, all time musics అని సీన్స్ అనుకోవద్దండి. మ్యూజిక్స్ అన్నా సీన్స్ అన్నా అన్నీ దాంట్లోనే వస్తూ ఉంటాయి, అన్నిట్లో వస్తూ ఉంటాయి.
Actually all time ఎంటర్టైన్మెంట్ అని పెట్టుకుండాల్సింది నేను.
సో అమ్మా చేనప్పమ్మా నల్లగైపోతున్నాం.
We missed it.
So all time music YouTube ఛానల్లో రిలీజ్ అవబోతుంది మన సాంగ్ ఒక్కసారి చెప్పలేవా సాంగ్ కూడా ఆల్ టైమ్ మ్యూజిక్లో రిలీజ్ అవబోతుంది.
okay.
సో అందరూ చూడండి, లైక్ చేయండి. అండ్ ఇంకొక చాలా పెద్ద మ్యాటర్ మర్చిపోయినాం. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి, అనగా ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఆల్ టైమ్ మ్యూజిక్ ఛానల్లో ఒక సాంగ్ రిలీజ్ అయ్యింది. అది ఓ
ఉన్నమాట చెప్పని ఊరుకుంటే ఒప్పుకో ఇంకెలాగే సత్యభామ.
ఊరుకుంటే ఒప్పుకోవు ఇంకెలాగ సత్యభామ అనే సాంగ్ రిలీజ్ అయింది. సో ఆ సాంగ్ని కూడా వెళ్ళి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడేం బాగా ఆడుకుంటున్నాడు నా ఫోన్తో. సో ఆ సాంగ్ని మంచిగా చూసి మంచిగా కమెంట్ పెడతారని కోరుకుంటున్నాను. అలాగే చిన్నంగా చిన్నంగా సాంగ్ కూడా రాధా ఐడియాస్లో రిలీజ్ అయింది. దాన్ని కూడా చూసి లైక్ చేసి ఇంకా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కమెంట్ పెట్టండి.
చిన్నగా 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 మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి.
చిన్నంగా చిన్నంగా చిన్నగా మా ఛానల్ని చూసి నా వ్యూవర్స్గా, చూడు చూడు, చిన్నంగా చిన్నంగా చిన్నగా మా ఛానల్ని చూసి నా వ్యూవర్గా మీ
నా స్వర మాధుర్యాన్ని విని మీరు దయచేసి భయపడండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.
మీ సబ్స్క్రైబర్లకే వేస్తా నా ఓటు. ఏ సూపర్!
వాళ్ళు మనకెయ్యాలి ఓటు.
ఈ పాట ఈ పాట మీకోసమే డెడికేట్ చేశాను.
అప్పుడప్పుడు మేము ప్యాడీ పాటలు పాడుతుంటాం, భయపడమాకండి. మొన్న ఈ మధ్య ఒక జోక్ అండి, రాధ నేను బండి మీద పోతా ఉన్నాం. పోతా ఉంటే పోతా ఉన్నామండి బండి మీద, ఏదో ఇంటి గురించి టాపిక్ వచ్చింది. టాపిక్ వస్తే రాధమ్ముండి నేను ఇల్లు కట్టిందా పెళ్లి చేసుకోనని చెప్పిందండి రాధమ్మ.
అవునండి, ఇల్లు కట్టుకోవాలనే ఒక సంకల్పంతో అలా చెప్పింది. తప్పేమన్నా ఉందా అండి?
నేనుండి ఎంత దీక్ష పూనినావమ్మా రాధమ్మ అని పాడానండి. వెనకాల నుంచి ఇంకో కోరస్ ఏమొచ్చిందో తెలుసా? ఇంకో జన్మ ఎత్తాలో అమ్మ అని పాడుతుంది.
లేదండి, ఈ జన్మలోనే నేను ఇల్లు కడతాను, కట్టి చూపిస్తాను.
నువ్వే కదా చెప్పింది ఇంకో జన్మ ఎత్తాలని, నేనేమన్నా చెప్పి.
ఇంకో జన్మ ఎత్తాలంటే పెద్ద బంగళా కట్టాలంటే ఎత్తాడు ఇంకో జన్మ.
ఈ పాటని ప్యారడీగా రాయాలంటే రాధమ్మ మీద రాయొచ్చండి.
మా స్తోమతకి చిన్న ఇల్లు చాలండి.
ఇంత చిన్న ఇంటి ఎట్ట పడతావు అక్క? ఇంత చిన్న ఇల్లు చాలంటున్నావు.
ఇంత చిన్నిల్లు జాలం
ఇంత చిన్న ఇల్లు అంటే ఇంతదని కాదు, ఒక చిన్న రూము, ఒక హాలు, కిచెన్, ఒక కిచెన్, ఒక బెడ్రూము, ఒక హాలు
అంటే నీకు ఇల్లు అవసరం లే, చిన్న రూమ్ ఒకటి చాలు.
పదివేలు రెంట్కి ఇప్పిస్తా.
చాలు, ఇంకేం వద్దు.
ఓకే ఓకే అండి. ఎవరన్నా రాధమ్మకి ఇల్లు ఎవరన్నా
ఆ బాత్రూమ్ కూడా బాత్రూమ్ కూడా
ఎవరన్నా రాధమ్మకి ఇల్లు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్న వాళ్ళు రాధమ్మ ఫోన్
ఇచ్చేయండి ఇచ్చేయండి వద్దండి, మీ అభిమానం ఉంటే చాలు.
రా.
బాబాయ్ నా మొహం చూసి సగమే కనపడుతుంది.
అవును, ఈడకి రా రా, ఈడ కూర్చో.
అరే ముందుకు రా రాయుడు, ఇంత గ్యాప్ ఉంది.
అదే నా సగం పెడుతున్నా, నా మొహం సగం.
నిద్ర వస్తుంది. మర్చిపోయినా, రెడీగా అప్పమ్మా, బ్యాలెన్స్ కంప్లీట్ చేసేద్దాం.
బ్యాలెన్స్
రాదమ్మండి షూటింగులు అన్ని సగం సగం చేసి పెడుతుంది.
ఇప్పుడు దిగామండి మిద్ది మీద నుంచి. ఆ రాజమౌళి గారు, ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు త్రిబుల్ ఆర్ మూవీలో గొడవ పడ్డారే.
ఇప్పుడు ఎక్కడ మనం ఎన్ని గంటలకి? మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు గంటల దిగాము కిందకి.
త్రిబుల్ ఆర్ మూవీలో నా వల్ల కాదు జక్కన్న, నన్ను వదిలే జక్కన్న అని అంటారు ఎన్టీఆర్ గారు.
రెండు గంటలు బాబాయ్ మనం తీయదు.
అట్ట నా వల్ల కాదు నానన్న, నన్ను వదిలే
నా వల్ల కాదే బొమ్మ.
అని. సో ఇలా మా కబుర్లు అయితే చాలా సరదా సరదాగా జరిగిపోతుంటాయి.
ఓకే,
ఇప్పుడు కానీ పోయి రెడీ అవ్వకపోతే నా పేరు పట్టుకుని నొక్కేటట్టే ఉంది.
ఆల్రెడీ లైట్ ఫెయిల్ అయిపోతుందండి, సిక్స్ అవుతుంది టైము. ఇదిగో ఫైవ్ థర్టీ.
సో మేము వెళ్ళి రెడీ అయిపోతాం. మళ్ళీ మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. బోర్ అనుకోకుండా చూడండి. చూసిన వాళ్ళు చూడండి, చూడని వాళ్ళు పోండి,
సబ్స్క్రైబ్ చేయకూడదు.
సబ్స్క్రైబ్ చేయండి.
నీ ఛానల్ నువ్వు చెప్పవు, నేను చెప్పాలా?
మా ఇల్లు ఎలా ఉంది ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో. మా ఇంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే పల్లె వెలుగు ఛానల్లో ఉంటుంది, చూడండి ప్రతి వీడియో. మేము
ప్రతి ఒక్క వీడియో ఇంటికి పునాదులు వేసినప్పటి నుంచి పెయింటింగ్లు వేసేదాకా ప్రతి ఒక్క వీడియో అన్నీ పల్లె వెలుగు ఛానల్లో ఉన్నాయి. సో మీ ఇంటికి ఏ కలర్స్ చేయించుకోవాలనుకుంటున్నారు, ఏ type of designs, A type of ఏమంటారు ఏంది పిఓపీలు అవి ఇవి టైల్స్ మార్బుల్స్ అన్ని చాలా రకరకాల వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్లు అన్నీ ఆ ఛానల్లో ఉన్నాయి వీడియోల్లో. చాలామంది కాల్ చేసి కూడా అడిగారు
మేము ఎలాంటి ఎలాంటి ఇసుక వాడాము, ఎలాంటి సిమెంట్ వాడాము, ఎలాంటి కంకర అంట రాధమ్మ వాడిద్దండి, రాధమ్మ వాడిద్దండి కంకర.
ఎలాంటి కంకర వాడారు దాంట్లో. లేదండి,
ఎలాంటి కంకర అంటే ఎలా
కంకర అంటే చిన్నది ఉంటుంది, పెద్దది ఉంటుంది.
ఇట్ట ఇట్ట పట్టుకొని ఇట్ట పట్టుకొని ఇట్ట వదిలితే నలిగిపోయే కంకర.
సో అంటే చిన్న కంకర, లావు కంకర ఉంటుంది కదండి.
కంకరలో కూడా కంకరలో కూడా రకాలు పెట్టింది చూడు రాధమ్మ.
ఎలాంటి ఇటుకలు వాడారు,
ఆ ఎలాంటి ఇటుకలు వాడాము అండ్ పెయింట్స్ ఎలాంటివి వాడాము
ఎంత క్వాలిటీ, ఎట్లా ఎక్కడ దొరికాయి, ఎక్కడ తెచ్చారు,
అండ్ అండ్ విండోస్ కానీ డోర్స్ కానీ, ఇదిగో మీకు కనిపిస్తుంది కదా ఫ్రేమ్ డోర్స్. సో ఆ డోర్స్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, పట్టుకొస్తాను చూడు చూడు పోనాను
ఎలాంటి వ్యూస్ ఎలాంటి వ్యూస్ చేస్తే ఎలాంటి యూజెస్ ఉంటాయి, వాంటెడ్ అన్వాంటెడ్స్,
వాసు సార్ వాళ్ళే, వాసు సార్ వాళ్ళు తీపోనన్న రమ్మను.
వాటి గురించి అన్ని ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఇల్లు కట్టడానికి ఏవైతే అవసరం ఉంటాయో వాటికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం పునాదుల దగ్గర నుంచి లాస్ట్ ఎండ్ ఇల్లు కంప్లీట్ అయిపోయి జాయిన్ అయ్యేంత వరకు ఏమేమైతే మనకి ఇన్ఫర్మేషన్ కావాలో వాటికి సంబంధించిన అన్ని వీడియోస్ ప్రతి ఒక్కటి అప్లోడ్ చేస్తున్నారు పల్లె వెలుగు యూట్యూబ్ ఛానల్లో. సో అందరూ వెళ్ళి చూడండి.
ఇంటీరియర్ వర్క్స్ కబోర్డ్స్ గురించి కూడా, తర్వాత ఇంకేమున్నాయి?
కబోర్డ్స్ వర్క్స్ అన్ని
కబోర్డ్స్, లైట్స్ గురించి,
పిఓపి లైట్స్ దగ్గర నుంచి, పెయింటింగ్స్ దగ్గర నుంచి, కర్టన్స్ కూడా, ఈవెన్ కర్టన్స్ వరకు కూడా మార్బల్స్.
మార్బుల్స్ మార్బుల్స్ గురించి అయితే చాలా మంది నాకు మా వీడియోస్ చూసి కాల్స్ కూడా చేస్తున్నారు, ఎక్కడ తెచ్చారని చెప్పేసి. అంటే తక్కువలో చీప్ అండ్ బెస్ట్లో మాకు ఒంగోలులో మేము తెచ్చుకున్నాం. మాది ఒంగోలు, అంటే ఒంగోలు పక్కన మాది ఒంగోలు టూ అవర్స్. సో అక్కడ బాగా దొరికాయి మాకు తక్కువలో, చీప్ అండ్ బెస్ట్లో మంచిగా దొరికాయి మార్బుల్స్.
సో ఆ వీడియోస్ చూసి చాలా మంది అయితే కాల్ చేశారు, ఎలా దానివల్ల యూజ్ ఏంటి, ఇది ఎందుకు వాడారు, అది ఎందుకు యూజ్ చేశారు, దానివల్ల ఏం లాభము, ప్రతి ఒక్కటి.
ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి వీడియో పెట్టానండి. బాత్రూమ్ టైల్స్ కానివ్వండి, ట్యాప్స్ కానివ్వండి, ప్రతి.